ఎస్సీ జన సంఘం కార్యాలయం పై దాడి, గుర్తు తెలియని దుండగులు. అనంతపురం నగరంలోని ఎస్సీ జన సంఘం జిల్లా కార్యాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు పన్నెండో తేదీ ఉదయం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు నిమిషాలకు అందులో చొరబడి సీసీ కెమెరాలను ధ్వంసం చేసి అందులో బీరువా మరియు డాష్ టేబుల్లో రికార్డుల పేపర్లను బయటకి వేసి చిందర వందరం చేసి అక్కడ ఉన్న అంబేద్కర్ ఫ్లెక్సీను అక్కడక్కడ కోసి, అదేవిధంగా ఎస్సీ జన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దాసుగాని పల్లి కుల్లాయప్ప ఫ్లెక్సీ ఉన్నచోటల్లా ఆయన బొమ్మ గొంతు దగ్గర కోసి భయభ్రాంతం చెందే విధంగా ప్రవర్తించడం జరిగిందని, అక్కడ ఉన్న సంఘటన మరియు ఎస్సీ జన సంఘం కోసం వచ్చిన వివిధ ప్రజాసంఘాల నాయకులు రిటైర్డ్ జడ్జి కిష్టప్ప, అదేవిధంగా ఎస్సీ జన సంఘం కమిటీ సభ్యులు వాపోయారు. దీనిపై పోలీసులు ఇప్పటికే సమగ్ర విచారణ చేపడుతున్నారు. అందులో భాగంగానే వన్టౌన్ పరిధిలో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ ఘాతుకానికి పాల్పడిన దుండగులను కూడా పోలీసులు బట్టబయలు చేస్తారని తెలుస్తోంది. అయితే ఈ దాడి వెనుకల ఎవరు ఉన్నా కూడా ఉపేక్షించకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజాసంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
అందరికీ జై భీమ్, జై ఫులే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్. గత రెండు రోజుల కిందట పన్నెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు దాసిగానిపల్లి కుల్లాయికి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయంలో కొంతమంది దుండగులు, మరి వాళ్ళ దుండగలనల్లో, మరి దొంగలనల్లో, లేదా రాజకీయ నాయకులకు తొత్తులనల్లో, లేదా మరి రాజకీయ నాయకుల దగ్గర ఉన్న బినామీలనల్లో మరి మాకు అర్థం కావడం లేదు. మరి ఈరోజు గత ఇరవై సంవత్సరాలుగా ఎస్సీ జాతీయ సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసుకొని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో అనేకమైనటువంటి ఉద్యమాల ఉద్యమ నిర్మాణాన్ని చేపడుతూ మూడు రాష్ట్రాల్లో తన యొక్క బలాన్ని పెంచుకుంటూ ఉమ్మడి కార్యక్రమాలు చేపడుతూ ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించి ప్రజా సమస్యలపైన వెంటనే స్పందించి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి దాసిగానిపల్లి కుల్లాయప్ప పార్టీ ఆఫీసు మీద దాడి జరగడం అంటే ఈరోజు బహుజనులందరి మీద దాడి జరిగినట్లు మేము భావిస్తున్నాం. మరి ఇది ఎక్కడ కుట్ర దాగిందో మాకు అర్థం కావడం లేదు. మరి ఎవరి కుట్రలు చేస్తున్నారు మాకు అర్థం కావడం లేదు. మరి రాజకీయాల కుట్ర కోణం ఉందా లేదా వ్యక్తిగత కుట్ర కోణాలు అన్నట్టు ఎక్కడ కుల్లాయిపకి అయితే వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు లేరు. అంతకన్నా వ్యక్తిగతంగా ఎక్కడే కానీ ఆయన ఎవరితో కూడా విభేదాలు లేవు. ఎక్కడక అన్యాయం జరిగినా కూడా, భూ కబ్జాలు జరిగినా, ఎవరికి పేద ప్రజలకు అన్యాయం జరిగినా వెంటనే collector office, police station, M R O, R D O గారి దగ్గరికి తీసుకువెళ్ళి సమస్యలను పరిష్కరించే దిశగానే పనిచేస్తున్నాడు. కానీ ఎవరి మీద కూడా వ్యక్తిగతంగా ఆయన ఆరోపణలు చేసినటువంటి చరిత్ర ఎక్కడా లేదు. మరి ఈరోజు కుల్లాయప్ప పైన ఆయన ఆఫీసు మీద దాడి జరగడం అనేది, కుళ్ళాయిపు పైన జరగడం అనేది మేము భావిస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లన్నింటినీ ధ్వంసం చేసి, హార్డ్ డిస్క్ను కూడా ధ్వంసం చేసి, ఇక్కడ బీరవాను కూడా ధ్వంసం చేసి, ఏమున్నాయని పత్రాలు మరి ఏం పెట్టాలనుకున్నారో ఏం కథ అర్థం కావడం లేదు. మరి పోతూ పోతూ ఊరికే పోకోకుండా ఆయన ఫ్లెక్సీని గొంతు దాకా చింపడం, మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాలను కూడా చింపడం అనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య. చాలా ఆటవిక రాజ్యంలో ఇల్లున్నారా లేదా ప్రజాస్వామ్యంలో ఉన్నారా, మరి ఎక్కడున్నారనేది అర్థం కావడం లేదు. మరి ఈ దాడిని మేమంతా కూడా బహుజనులుగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలుగా మేము ఖండిస్తున్నాం. మరి ఈ కుట్రలు ఎవరు చేస్తున్నారు, దీని వెనక ఎవరి ప్రమేయం ఉంది, దీనిని అంతా మొత్తం ఎవరు ఆడిస్తున్నారు అనేది ఈ పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకొని ఎవరైతే ఈ ఆఫీస్ పైన దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే గుర్తించి వారిపైనటువంటి కఠినమైన చర్యలు తీసుకొని దీని వెనక ఎవరున్నారనేది బయటకు తీయవలసిందిగా పోలీసు వ్యవస్థకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మేము ఈరోజు మేము బహుజనులుగా పనిచేస్తున్నాం. మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది అన్యాయం జరిగినా కూడా మేము ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఏకమవుతాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా చేయి చేయి కలుపుతాం. ఎవరికి అన్యాయం జరిగినా కూడా మా గొంతెత్తి మేము నినాదాలు ఇస్తాం. మేము మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మేమంతా కూడా పోరాటం చేస్తున్నామని తెలియజేసుకుంటూ, ఎక్కడ చూసినా కూడా దళిత నాయకులపైన, దళిత లీడర్ల పైన దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి. మరి ఈ వ్యవస్థ ఎక్కడ పోతుందో, ఆటవిక రాజ్యంలో ఉన్నామా, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా అర్థం కావడం లేదు. అయ్యా, ఇప్పటికైనా రాజకీయ నాయకులైతేనేమి, పోలీసు వ్యవస్థ అయితేనేమి, ఇలాంటి దళిత లీడర్ల పైన, దళిత లీడర్ల ఆఫీసుల పైన దాడులను ఖండించకపోతే, అరికట్టకపోతే రేపు రాబోయే భవిష్యత్తులో బహుజనులంతా ఏకమై మీకు గుణపాఠం చెప్పవలసి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ పనికి ఎవరైతే పాల్పన్నారో వారిని వెంటనే గుర్తించి కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.